నమస్తే, లక్ష్మీ టీవీ తెలుగుకి స్వాగతం. నేను మీ శృతి. Today news updates.
మనందరికీ సుపరిచితులు, రాచకొండ పోలీస్ కమిషనరేట్ మల్కాజ్గిరి జోన్కు చెందినటువంటి Additional Deputy Commissioner of Police మన నల్లబోతు వెంకటరమణ సార్ గారికి ఇదే ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం. వారు మన ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విబిఎస్ ట్రస్ట్ చైర్మన్గా నేను ఉండడంతో పాటు Lions Club of Bhagyanagar Green City ప్రెసిడెంట్గా కూడా ఉన్నాను. సో ఈ Lions Club of Bhagyanagar Green City వచ్చేసి 320C district క్లబ్లో ఉంది కాబట్టి మా డిస్ట్రిక్ట్ గవర్నర్ గారైనటువంటి ఇన్నారెడ్డి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి స్వాగతం. అదేవిధంగా మొదటి వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్, అనేక విద్యా సంస్థల చైర్మన్, మాకు అత్యంత ఆత్మీయులు కల్లెం కృష్ణారెడ్డి మొదటి వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గారికి కూడా ఆహ్వానం. అదేవిధంగా అనేక పరిశ్రమలు స్థాపించి వందలాది మందికి జీవనోపాధి కల్పిస్తూ లయన్స్ క్లబ్ల ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ తనకంటూ ఒక గొప్ప మానవీయ దృక్పథాన్ని చాటుకున్నటువంటి వ్యక్తి మన సెకండ్ వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు డాక్టర్ మండా సురేష్ గారికి స్వాగతం. అదే క్రమంలో మన ఈ కార్యక్రమం, ఈ భవనం ఇక్కడ ఏదైతే విశ్వకర్మ ట్రస్ట్ భవనంలో మనం ఈ సమావేశాన్ని జరుపుకుంటున్నామంటే దీనికి కారణం ఈ యొక్క సుమారు కోట్లాది విలువ రూపాయలు కలిగినటువంటి స్థలాన్ని ఒక మహోన్నతమైనటువంటి ఔదార్యమూర్తి, ఈసీఎల్లో ఉన్నత ఉద్యోగిగా పనిచేసి ఆఫీసర్గా రిటైర్ అయినటువంటి వ్యక్తి మన మారోజు నరసింహాచారి గారు స్థలదాత. వారికి ఈ సందర్భంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. దయచేసి వారు కూడా కూర్చోవాలి. వారికి ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను మారోజు నరసింహాచారి గారు. అయితే ఈ స్థలం ఒకవైపు అయితే ఈ స్థలంపై భవనం నిర్మించడానికి మూలంగా ఒక బిల్డర్ గారే కాకుండా తనకున్నటువంటి అన్ని శాయశక్తులను ఒడ్డినటువంటి వ్యక్తి మన విశ్వకర్మ ట్రస్ట్ చైర్మన్ కలకొండ భిక్షపతి గారు కూడా, వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం. వారు మాకు మా ఫాదర్ పేరు కూడా భిక్షపతి సార్. అదేవిధంగా నా పక్కన కూర్చుంది భిక్షపతి గారే. వారు కూడా పితృతుల్యులు, కాకపోతే పితృగారు మామగారు అయ్యారు నాకు అదృష్టవశాత్తు. వారికి కూడా స్వాగతం. సో ఈ యొక్క కార్యక్రమాన్ని నేను చేసిన కార్యక్రమాలను ఇంత ముందుకు డాక్టర్ చంద్రయ్య గారు విద్యావేత్త, ఎస్పీ కళాశాలలో ప్రిన్సిపల్గా పనిచేసి అనేక వేలాది విద్యార్థులను లక్షలాది విద్యార్థులుగా తయారు చేసి వారికి మహోన్నతమైనటువంటి ఉజ్వల భవిష్యత్తును అందించినటువంటి విద్యా సంపన్నులు డాక్టర్ చంద్రయ్య గారికి కూడా స్వాగతం. సో వారు చెప్పినట్లుగా నేనేదో సేవ చేస్తున్నా అని చెప్పారు, నేను చేసింది ఏమీ లేదు. నిజంగా చెప్పాలంటే మా ఫాదర్ ఉత్తమోత్తమ ఉపాధ్యాయుడు వడ్లోజు భిక్షపతి సార్ అంటే నల్గొండ జిల్లాలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నల్గొండ జిల్లాలో అనేక సుమారు ఒక 40 నుంచి 60 గ్రామాలలో ఉపాధ్యాయుడిగా పనిచేశారు. వారి ఆశయాలు ఏంటంటే ఎక్కువ విద్యకు బాగా ప్రాధాన్యత ఇచ్చేటువంటి వ్యక్తి. ఆ క్రమంలో అనేక మంది విద్యావంతులను తీర్చిదిద్దాడు. మినిస్టర్లు, అప్పటి హోంమంత్రి మాధవరెడ్డి కూడా చదువు చెప్పడం జరిగింది. మరో మంత్రి మోత్కుపల్లి నరసింహులు గారు, అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో చీఫ్ సెక్రటరీగా పనిచేసిన ఐఏఎస్ ఆఫీసర్లు కూడా మా ఫాదర్ యొక్క శిష్యుడే. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక గొప్ప వ్యక్తులు తయారు చేసి ఈనాడు మాకు శారీరకంగా భౌతికంగా దూరమయ్యారు. కానీ వారి ఆశయాలను నిలబెట్టాలనే సంకల్పంతో నేను వారు 2012లో చనిపోవడం జరిగింది. ఆయన చనిపోయిన తర్వాత వారి యొక్క ఆశయాలు అలాగే ఉండిపోతాయనేటువంటి క్రమంలో నాకు ఉన్నంతలో నాకు ఉన్నటువంటి తృణప్రాయంగా విపిఎస్ ట్రస్ట్ అనేది ఒక స్థాపించడం జరిగింది. విపిఎస్ అంటే వి అంటే వడ్లోజు, బి అంటే భిక్షపతి, ఎస్ అంటే సరస్వతి. వడ్లోజు భిక్షపతి సార్ సరస్వతి స్మారక సేవా సంస్థగా రూపకల్పన చేసి అదే 2012 నుంచి ఇప్పటి వరకు ఈ యొక్క ఏదో పాఠశాలను ఆయన పుట్టి పెరిగిన గ్రామంలో, నేను పుట్టి పెరిగిన గ్రామంలో ముందుగా మన ఊర్లు బాగు చేయాలనే సంకల్పంతో అక్కడ రాయగిరి జిల్లా పరిషత్ ప్రభుత్వ పాఠశాలను దత్తత తీసుకొని సుమారు 5 సంవత్సరాల పాటు అక్కడ ఏవైతే వసతుల లేవో ఆ వసతుల రూపకల్పన కోసం అనేక
దక్కింది.
వారి యొక్క సేవా దృక్పథాన్ని దృష్టిలో ఉంచుకొని వారి సుపుత్రుడైనటువంటి జ్యోతిర్మయాచారి గారు దీన్ని ఒక కంకణబద్ధుడై ముందుకు తీసుకుపోవడానికి తల్లిదండ్రుల పేర్ల పైన ఈ ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. అంతకంటే ముందు తల్లి సరస్వతి పేరు పైన విద్యాలయాన్ని స్థాపించి ఒక పుష్కర కాలం ఆ విద్యా సంస్థకు ప్రిన్సిపాల్ గా పనిచేసి తన యొక్క చేయూతను చాటుకున్నటువంటి వ్యక్తి. అదే కాకుండా ఆయన నిరంతరంగా ఈ సేవా దృక్పథంలో ఉండి పేదవారికి సేవ చేయాలి, తన తండ్రి యొక్క ఆశయాన్ని నెరవేర్చాలి. తన తండ్రి ఏ విధంగానైతే ఉపాధ్యాయ వృత్తి లోపల అనేక మందికి సేవలు అందించాడో, అనేక మందికి విద్యాబుద్ధులు చెప్పాడో, అలాంటి విద్యాబుద్ధులు నేర్చుకోవడానికి పేదరికంగా ఉండి ఆర్థిక బాధతో వెనుకబడినటువంటి వారికి చేయూతనిచ్చి విద్యాభ్యాసం చేయించడం లోపల ఆయన కంకణం కట్టుకొని చాలా మందికి సహాయ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా బీద వారికి ప్రతి సంవత్సరం ఈ ట్రస్ట్ పేరు మీద ఏదో రకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ నిరంతరం వారి తల్లిదండ్రులను స్మరించుకుంటూ ఉన్నారు. అది ఎంతో గొప్ప మీకు అర్థమవుతుంది. ఈనాడు తల్లిదండ్రులను చూడాలంటేనే చాలా కష్టపడుతున్నారు. మనం పేపర్లలో చూస్తున్నాం, అనేక రకాల తల్లిదండ్రులు ఇబ్బందులు పెట్టి తల్లిదండ్రులను కష్ట నష్టాలకు గురి చేస్తున్నటువంటి పుత్రులు ఉన్నారు. కానీ వారు లేకున్నా, ఉన్నప్పుడే కాదు లేకున్నా వారి పేరు స్థిరస్థాయిగా ఉండాలనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో నిరంతరంగా తల్లిదండ్రులను స్మరించుకోవడానికి వడ్లోజు భిక్షపతి సరస్వతి స్మారక సేవా సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలను చేసి ఆయన యొక్క మంచితనాన్ని చాటుకుంటున్నారు జ్యోతిర్మయాచారి గారు. ఎంతో మందిని తీర్చిదిద్దిన తన తండ్రి, నేను కూడా నా తండ్రి బాటలో నడుస్తాననేటువంటి ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని వారి యొక్క లయన్స్ club అయినటువంటి భాగ్యనగర్ సిటీ సంయుక్త ఆధ్వర్యం లోపల వారి ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని గురించి ఇంకా నాకంటే ఎక్కువగా తనే స్థాపించాడు కాబట్టి ఈ యొక్క ట్రస్ట్, ఆ యొక్క వారి సేవా ట్రస్ట్ కు సంబంధించినటువంటి విషయాలను కూడా ఇంకా చెప్పాలని, ఈ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని కూడా చెప్పాలని నేను జ్యోతిర్మయాచారిని కోరుకుంటూ విరమిస్తున్నాను.
ఈ యొక్క కార్యక్రమానికి ఎంతో ఒత్తిడి ఉద్యోగం కలిగి ఉన్నప్పటికీ అనేక
కూర్చోబెట్టి ఏదో చెప్తా ఉన్నారు చెప్తా ఉన్నారని మీరు అంతా అనుకుంటున్నారేమో, కానీ మీరు చేసే గొప్ప విషయాన్ని అందరూ గుర్తించి ఈ సభాముఖంగా తెలియజేసి మీకు సహాయం చేయాలనే కోరికని అందరి మనసులలో చొప్పించడానికి ఈరోజే కాదు, జ్యోతిర్మయాచార్య గారు ఇది రెగ్యులర్గా ప్రాక్టీస్గా పెట్టుకున్నారు. పారిశుద్ధ్య దేవుళ్ళందరినీ సత్కరించాలి, వాళ్ళకి ఏ సహాయం చేసినా వాళ్ళకి సహాయం చేస్తే కరెక్ట్గా రీచ్ అవుతుందనే విషయాన్ని ఆయన ఒక్కరి ద్వారా కాకుండా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళ ద్వారా అది చేయాలనే ఒక సంకల్పాన్ని మన మనసులో పెట్టి మనల్ని మోటివేట్ చేస్తున్నందుకు నిజంగా ఆయనను అభినందించాలి. ముఖ్యంగా ఈ యొక్క సభలో అత్యంత గొప్ప వ్యక్తి ఎవరంటే మనకు మారోజు నరసింహాచార్య గారు. మారోజు నరసింహాచార్య గారు ఈరోజు డబ్బు, విపరీతమైన డబ్బు, ఈ ఇంత ప్లేస్ ఉంటే కోట్ల డబ్బు, అటువంటి డబ్బును తృణప్రాయంగా సమాజం కోసం ఇవ్వాలన్న ఉద్దేశంతో గొప్ప సంకల్పంతో ఈ యొక్క ల్యాండ్ ఇచ్చి ఇటువంటి మంచి ఒక సదుపాయాన్ని కల్పించిన ఆయన గొప్ప మనసుకు నిజంగా కృతజ్ఞతలు. ఆయన అభినందించాలి ఫస్ట్. ఆ తర్వాత ల్యాండ్ ఇవ్వగానే అట్లా ఖాళీగా పెట్టకుండా మన భిక్షపతి గారు అసలు ఈ యొక్క సదుపాయాన్ని క్రియేట్ చేసి ఇంతమంది ఇక్కడ కూర్చోవడానికి, ఇన్ని గంటలు కూర్చోవడానికి అన్ని ఫ్యాన్లు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసిన భిక్షపతి గారు నిజంగా అభినందనీయులు. వారు గొప్ప మనిషే కాదు, గొప్ప మనసు, అందరినీ కన్సర్న్ చూస్తారు, అందరికీ ఆశీస్సులు ఇస్తుంటారు ఎప్పటికప్పుడు. అంతేకాకుండా ఒక సభను అలంకరించిన లయన్స్ ఉన్నారు ఇక్కడ, సింహాలు, సేవా సింహాలు వీళ్ళంతా. లయన్ ఇన్నారెడ్డి గారు కానీ గవర్నర్ గారు, తర్వాత first vice governor Shri Kalyan Krishna Reddy గారు, సెకండ్ వైస్ గవర్నర్ సురేష్ గారు, మరియు యాదగిరి గారు, మా యొక్క కలీగ్ మా ఏసీపీ వెంకటరెడ్డి గారు. మేమిద్దరం ఒకే ప్రాంతానికి చెందిన వాళ్ళం, పక్క పక్క ఊర్లు మాయి. మేము ఇప్పుడు పక్క పక్కనే పనిచేస్తున్నాం.
ఈ సేవా తత్పరత అనేది ఒక్క రోజులోనో ఒక సంవత్సరంలోనే వచ్చేది కాదు, అది బై బ్లడ్ రావాలి. బీబీఎస్ ట్రస్ట్ పెట్టిన జ్యోతిర్మయాచారి గారికి వాళ్ళ తండ్రి నుంచి సంక్రమించిన ఈ యొక్క సేవా తత్పరత అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఆయన ఒక సంకల్పం తీసుకుంటాడు. ఆయన కోటీశ్వరుడు కాదు, కోట్లీశ్వరుడు కాదు, సంకల్పం గొప్పది. ఈ పారిశుద్ధ్య దేవుళ్లకు సహాయం చేయాలని ఒక సంకల్పం తీసుకుంటాడు. వాటంతట అవే వస్తాయి. కొంత డబ్బు వెచ్చిస్తాడు, కొంత పలుకుబడి ఉపయోగిస్తాడు, కొంతమంది సహకారం అందజేస్తారు, అన్ని ఏదైనా జరుగుతుంది. కానీ వాటన్ని చెయ్యాలన్న ఒక సంకల్పం అనేది చూడండి, అది చాలా గొప్ప విషయం. కోట్లున్నాయి, మన పక్కనే ఉంటారు చాలా మంది, కోట్లుండే వాళ్ళకి 10 రూపాయలు తీయరు, పక్కన దోస్తుకి ఛాయ్ కూడా దాపియరు. అంటే దానివల్ల ఆ సమాజానికి ఆయనకు ఉపయోగం లేదు. వాస్తవానికి సమాజం నుంచి ఎంత కావాలో అంత తీసుకుంటాడు ఆయన, సహాయం చేద్దామన్న తలంపు రాదు. కాబట్టి ఈ యొక్క వేదిక మీద ఉన్న ఈ లయన్స్ దాదాపు ఈ సేవా సింహాలు ఇవన్నీ, అంతేకాకుండా కింద కూడా అసలు ఈ డాక్టర్ చంద్రన్న గారిని కింద కూర్చోబెట్టకూడదు, పైన కూర్చోబెట్టాలి. ఎందుకంటే కింది నుంచి బెదిరిస్తూ ఉంటాడు అందరినీ, దిగు తొందరగా కంప్లీట్ చేయి. భిక్షపతి గారిని అయితే తొందర దిగు అని చెప్పి బెదిరిస్తున్నారు. వెనుకున్నారు అనుకో చెప్పడానికి వీలు కూడా ఉండదు అసలు. సో సభ నడిపించే వ్యక్తి సభ మీదనే ఉండాలి. తర్వాత ఏంటంటే ముఖ్య
నా అభినందనలు. ఈరోజు మా స్వామి గారు అన్ని సేవారంగంలో ఫస్ట్ ఉంటారు. ఈ సేవారంగమే కాకుండా ప్రతి వ్యక్తి జీవితంలో తల్లిదండ్రులను గుర్తుంచుకోవడం అనేది ఈ రోజుల్లో కష్టసాధ్యంగా అనిపిస్తుంది. ఆ కష్టసాధ్యమైన టైంలో కూడా ఆచారి ఇట్లా తల్లిదండ్రుల పేరు మీద ఇలా సేవా దృక్పథంతో అందరినీ కలవడము, ప్లస్ వాళ్ళు ఒక కార్యక్రమం చేయడము, పేదవారికి బ్లాంకెట్లు సరఫరా చేయడము, ఇవన్నీ అభినందించదగ్గది. ఇదందరూ మనము కూడా మన పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి నేర్పుతుంటే ఈ సమాజంలో కొంత మంచి వాతావరణం ఏర్పడుతుందని ఇలాంటి కార్యక్రమాలు అందరూ కూడా చేస్తే.
దక్కింది.
వారి యొక్క సేవా దృక్పథాన్ని దృష్టిలో ఉంచుకొని వారి సుపుత్రుడైనటువంటి జ్యోతిర్మయాచారి గారు దీన్ని ఒక కంకణబద్ధుడై ముందుకు తీసుకుపోవడానికి తల్లిదండ్రుల పేర్ల పైన ఈ ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. అంతకంటే ముందు తల్లి సరస్వతి పేరు పైన విద్యాలయాన్ని స్థాపించి ఒక పుష్కర కాలం ఆ విద్యా సంస్థకు ప్రిన్సిపల్ గా పనిచేసి తన యొక్క చేయూతను చాటుకున్నటువంటి వ్యక్తి. అదే కాకుండా ఆయన నిరంతరంగా ఈ సేవా దృక్పథంలో ఉండి పేదవారికి సేవ చేయాలి, తన తండ్రి యొక్క ఆశయాన్ని నెరవేర్చాలి. తన తండ్రి ఏ విధంగానైతే ఉపాధ్యాయ వృత్తి లోపల అనేక మందికి సేవలు అందించాడో, అనేక మందికి విద్యాబుద్ధులు చెప్పాడో, అలాంటి విద్యాబుద్ధులు నేర్చుకోవడానికి పేదరికంగా ఉండి ఆర్థిక బాధతో వెనుకబడినటువంటి వారికి చేయూతనిచ్చి విద్యాభ్యాసం చేయించడం లోపల ఆయన కంకణం కట్టుకొని చాలా మందికి సహాయ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా బీద వారికి ప్రతి సంవత్సరం ఈ ట్రస్ట్ పేరు మీద ఏదో రకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ నిరంతరం వారి తల్లిదండ్రులను స్మరించుకుంటూ ఉన్నారు. అది ఎంతో గొప్ప మీకు అర్థమవుతుంది. ఈనాడు తల్లిదండ్రులను చూడాలంటేనే చాలా కష్టపడుతున్నారు. మన పేపర్లలో చూస్తున్నాం, అనేక రకాల తల్లిదండ్రులు ఇబ్బందులు పెట్టి తల్లిదండ్రులను కష్ట నష్టాలకు గురి చేస్తున్నటువంటి పుత్రులు.
కార్మికులు కాదు, దేవుళ్ళు అని చెప్పారు. చాలా సంతోషం. మీరు వైద్యులు కాదు, వైద్యులకు పని కల్పించినటువంటి వాళ్ళు మీరు. ఎందుకంటే మనకు జబ్బు వచ్చిన తర్వాత మన వైద్యుల దగ్గరికి పోతాం, మీరు జబ్బు రాకుండా చేసేవాళ్ళు కాబట్టి మీరు చాలా గొప్పవాళ్ళు. అటువంటి వాళ్ళని గుర్తించి ప్రతి సంవత్సరము ఏదో సేవా కార్యక్రమం మీకు చేస్తే తగిన న్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతో మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్న.
ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, ప్రతి సంవత్సరం మన బర్త్డే, మన పుట్టినరోజు వస్తుంది, అలాగే పెళ్లి రోజు వస్తుంది. ఈ కార్యక్రమాల్ని ఒక సేవా కార్యక్రమాల ద్వారా మనం జరుపుకుంటే దానికి ఉన్నంత తృప్తి ఇక దేనికి ఉండదు. లక్షల కోట్లు ఖర్చు పెట్టుకొని మనం ఎన్ని చేసినా సరే ఇలాంటి తృప్తి అనేది రాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. చారి గారికి కూడా వాళ్ళ డాడీ వడ్లోజు భిక్షపతి చారి గారి ఆశీస్సులు కారణం, అలాగే వారి జీన్స్ కారణంతో వారి సేవాభావంలో మొత్తం తలమునకారు. వారు ఎట్లా అంటే చారి గారు ఎవరైనా కష్టాల్లో ఉన్నారని వారి దృష్టికి వస్తే వారు పర్సనల్గా వెళ్ళి, అంటే టైం ఉంటే పర్సనల్గా వెళ్ళి ఏంటో తెలుసుకొని నలుగురిని సంప్రదించి పెద్దలందరినీ ఇలా ఇలా ఉంది, మనం ఏదైనా హెల్ప్ చేయాలని చెప్పి అందరి దృష్టికి తీసుకొచ్చి అందరి దగ్గర నుంచి తను మ్యాక్సిమం కాంట్రిబ్యూషన్ తను చేసి మిగతా వాళ్ళ దగ్గర కాంట్రిబ్యూషన్ చేయించి ఆ వ్యక్తి పూర్తిగా అంటే ఆ జీవితంలో సెటిల్ అయిపోయే పరిస్థితి తీసుకొచ్చే బాధ్యత వారు తీసుకుంటారు. రియల్లీ ఇటువంటి మనుషులు చాలా అరుదు. అదేవిధంగా ప్రతి ఒక్కరు ఉండాలని చెప్పి, ఎందుకంటే ఎప్పుడైతే సేవాభావం అనేది మనలో ఉంటుందో మనం ప్రపంచవ్యాప్తంగా ఒక లీడర్గా మనం ఎదగగలిగే అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ప్రతి మనిషిలో రావాలి. మన దగ్గర ఎక్కువ ఉండకపోవచ్చు, కోట్లు ఉండకపోవచ్చు, లక్షలు ఉండకపోవచ్చు, ఆ ఉన్న దాంట్లో కొంత సేవకు మనం కేటాయించినట్టయితే మంచిదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నేను కూడా నా బర్త్డే మ్యారేజ్ యానివర్సరీకి ప్రతి సంవత్సరం కూడా సేవా కార్యక్రమం చేస్తుంటాను. అలాగే పారిశుద్ధ్య దేవుళ్ళు నేను అంటుంటాను, ఇది చారి గారు అంటుంటారు, ఇలాగ అందరూ అంటుంటాం.
ఏళ్ళు దాటిపోతున్నాయి కానీ రెడ్డి బిడ్డలని ఏడ చెప్పుకోను. నేను రెడ్డిని, మర్రి జనార్దన్ రెడ్డి ఇంటికి నా బిడ్డనిచ్చిన. నేను రెడ్డి అని ఎప్పుడు చెప్పుకోను. ఎందుకంటే సమాజంలో తిరుగుతున్నాం, అందరం ఒకటే. మన కులమత భేదాలు ఉంటే కొంతమంది అబ్బాయి మీ రెడ్డేమనంట అని కొంచెం దూరం చూస్తారని రెడ్డి అని ఫోన్ నెంబర్లో కూడా పెట్టుకోను, మనమ్మనే పెట్టుకుంటా. అందరు టైగర్ అని పిలుస్తారు, షేర్ అని పిలుస్తారు, ఎవరికి వచ్చిన పేర్లు వాళ్ళు పిలుచుకుంటారు. అవన్నీ కాదు, ఇలా చారీ సార్ చేసిన గొప్ప పని. వాన పడితే గొడుగులు తెచ్చిస్తాడు, ఎండ కొడితే చెప్పులు తెచ్చిస్తాడు, ఇవాళ చలి పెడుతుందని బెడ్షీట్లు ఇస్తున్నాడు. ఇంతకన్నా గొప్ప కార్యక్రమం.
మనలో పాలు పంచుకుంటున్న మన ముఖ్య అతిథి additional deputy commissioner of police N Venkataramana గారిని నేను నమస్కరిస్తున్నాను. వారితో పాటు మా లయన్స్ club తరఫున ఫస్ట్ వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ అయిన కళ్యాణ్ కృష్ణారెడ్డి గారిని, సెకండ్ వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ అయిన డాక్టర్ మంకా సురేష్ గారిని, మరి ఈ యొక్క సంస్థకి ప్రెసిడెంట్ అయిన ఎన్ భిక్షపతి గారికి, మరి ఈ యొక్క స్థలాన్ని ఇచ్చిన దాత నరసింహాచారి గారికి, యాదగిరి గారికి, అదే మాదిరిగా చంద్రయ్య గారికి, మిగతా వాళ్ళందరూ కూడా అన్న స్వామీజీ వారికి, ముఖ్యంగా విజయ్ గౌడ్ గారికి, ఇక్కడ మణిమ్మ గారు మంచి సేవకురాలని నేను చెప్తున్నాను. అందరికీ ఎంఎన్చారి గారు, లైన్ ఎంఎన్చారి గారు, మీకు నమస్కారం సార్. మీ అందరితో పాటు మరి ఇక్కడ ఏదైతే ఈ సేవా కార్యక్రమంలో మరి దుప్పట్లు సేకరించబోతున్న మరి మానవతా హృదయులు, ఎందుకంటే మీ యొక్క